మంగళవారం విడుదలైన SSC ఫలితాల్లో గోదావరిఖని రెయిన్బో హై స్కూల్ విద్యార్థులు ప్రభంజనాన్ని సృష్టించారు. పదవ తరగతిలో అత్యధిక మార్కులు సాధించి పట్టణంలోనే టాప్ పొజిషన్లో నిలిచారు. అత్యుత్తమ ప్రతిభ కనబర్చి నలుగురు విద్యార్థులు టెన్ జీపీఏ సాధించగా, నలుగురు విద్యార్థులు నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏ, ఆరుగురు విద్యార్థులు నైన్ పాయింట్ సెవెన్ జీపీఏ సాధించారు. పాఠశాలలో విద్యను అభ్యసించిన మొత్తం అరవై మంది SSC విద్యార్థులలో ముప్పై ఒక్క మంది విద్యార్థులు నైన్ జీపీఏ కంటే ఎక్కువ గ్రేడ్లు సాధించడం విశేషం. అత్యుత్తమ ఫలితాలను సాధించిన విద్యార్థులను rainbow high school correspondent P S అమరేందర్తో పాటు వైస్ ప్రిన్సిపాల్, ఇన్ఛార్జ్, పాఠశాల ఉపాధ్యాయులు అభినందించారు. ఇదిలా ఉండగా స్థానిక విద్యానగర్లోని గీతాంజలి హై స్కూల్ విద్యార్థులు కూడా SSC ఫలితాల్లో అద్భుత ఫలితాలను సాధించారు. పాఠశాలకు చెందిన K Vaishnavi, K Shashank ten G P A సాధించి పాఠశాల కీర్తిని పెంపొందించారు. పరీక్షకు హాజరైన ఇరవై తొమ్మిది మంది విద్యార్థుల్లో పదకొండు మంది విద్యార్థులు నైన్ జీపీఏ సాధించడం గమనార్హం. SSC పరీక్షల్లో ఘన విజయం సాధించిన విద్యార్థులకు, విజయానికి కృషి చేసిన ఉపాధ్యాయులకు, సహకరించిన పోషకులకు పాఠశాల కరెస్పాండెంట్ కంది రవీందర్ రెడ్డి అభినందనలు తెలియజేశారు.
Good afternoon to correspondents, teachers, and my dear friends. I am Vaishnavi. I feel very happy on this day because I scored ten G P A in S S C results. It's a memorable day in my life who supported me and encouraged me in my life. Thank you to the H M sir, teachers, and my parents. And my ambition is to become software engineer in my future. Thank you.
వచ్చిన SSC ఫలితాల్లో ఉత్తీర్ణమైన ప్రతి విద్యార్థికి అభినందనలు, శుభాకాంక్షలు. ఈరోజు మా గీతాంజలి పాఠశాల విద్యార్థులు కె వైష్ణవి, కె శశాంకులు టెన్ జీపీఏకి టెన్ జీపీఏ సాధించి రాష్ట్ర స్థాయిలోనే గీతాంజలి కీర్తి పతాకాన్ని ఎగురవేసినందుకు విద్యార్థులు అభినందిస్తున్నాను. అలాగే ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్ష రాయగా అందులో పదకొండు మంది విద్యార్థులు తొమ్మిది పైగా జీపీఏ సాధించడం విద్యార్థుల ప్రతిభకు నిదర్శనంగా భావిస్తున్నాం. ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి ఉపాధ్యాయుల విద్యాబోధన, విద్యార్థుల కృషి, అలాగే పటిష్టమైన ప్రణాళిక ముందు నుండి మేము స్టార్ట్ చేస్తాం, ప్రారంభిస్తాం. ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు పాఠశాలలో క్లాసు నిర్వహించడం, మరి ప్రత్యేకమైన శిక్షణ ఇవ్వడంతో ఇంతటి ఘన విజయం సాధించినాం అని భావిస్తున్నాం. అలాగే ఇంత ఘన విజయం సాధించడానికి కూడా మా పోషకులు కూడా ఎల్లప్పుడూ కూడా సపోర్టుగా ఉంటున్నారు. వాళ్ళ సహకారంతోనే ఈ ఘన విజయం సాధిస్తున్నాం.